యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి. వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఉన్నత విద్యను అభ్యసించి విదేశాల్లో ఉద్యోగం వదిలేసి తన సొంత ప్రాంత ప్రజల కోసం తెలంగాణకు వచ్చిన వ్యక్తి రాకేష్ రెడ్డి అన్నారు. అటువంటి వ్యక్తికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకునే బాధ్యత పట్టభద్రులది అని సందర్భంగా తెలియజేస్తూ రాకేష్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకగా ప్రజల తరపున పోరాటం చేస్తారని వారు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, విద్యార్థుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు సమస్యలుగానే ఉన్నాయని, తమ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపిస్తే వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తాడు అని సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారిని పట్టభద్రుల నల్గొండ, ఖమ్మం, వరంగల్ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి నేను మీ అందరు కూడా కోరుతా ఉన్నా. ఒక ఉన్నత విద్యావంతుడు, బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్, ఒక అమెరికాలో పెద్ద కంపెనీల్లో మంచిగా పనిచేసి సుమారుగా కోట్లాది రూపాయల ప్యాకేజీని వదులుకొని తన సొంత ప్రాంతం తెలంగాణ గడ్డపై సేవ చేయాలని చెప్పే తత్వంతో ఇక్కడ రావటం జరిగింది. ఆయనను మనందరం కూడా బలపరచాలి. ముఖ్యంగా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు ఉండాలంటే రాకేష్ రెడ్డిని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం సుమారుగా 420 హామీలు ఇచ్చి ఇలా అధికారంలోకి వచ్చింది. ఇలా విద్యార్థుల సమస్యలు సమస్యలుగా ఉన్నాయి, ఉద్యోగుల సమస్యలు సమస్యలే ఉన్నాయి, కాలేజీ సమస్యలు సమస్యలే ఉన్నాయి. ఇవన్నీ పరిష్కరించాలంటే రాకేష్ రెడ్డి గారు గెలవాలి. రాకేష్ రెడ్డి గారు గెలవాలంటే మీరు అందరూ ఓటేయాలి. ఇలా రాకేష్ రెడ్డి గారు గెలుపు వేసుంటుందంటే ఇవాళ ప్రశ్నించే గొంతు, ఈ ప్రభుత్వాన్ని, నిద్రపోయే ప్రభుత్వాన్ని లేపాలన్నా, వాళ్ళు చెప్పే తప్పుడు వాగ్దానాన్ని నెరవేర్చాలంటే రాకేష్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా ప్రశ్నించే గొంతు కావాలన్నా, ప్రశంసించే గొంతు కావాలన్నా మీరు ఆలోచించాలి. ఇలా అందరూ కూడా మీరంతా వెల్ ఎడ్యుకేటెడ్స్, ఓటింగ్ ప్యాటర్న్ మీకు అందరికీ కూడా తెలుసు. మూడో నెంబర్పై రాకేష్ రెడ్డికి ఓటేసి గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను. నమస్కారం.
ఈరోజు నల్గొండ, వరంగల్, కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల చివరి దశలో ఉన్నాము. ఈరోజు చివరి రోజు. ప్రజలకు అందరికీ గ్రాడ్యుయేట్స్ కోరేది ఒకటే, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాకేష్ రెడ్డి గారిని ప్రజలందరూ ఇక్కడ ఉన్న మేధావులు, విద్యావంతులు అందరూ కూడా గెలిపేయాలని కోరుతున్నాము. ఎందుకంటే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన తెలంగాణ కొన్ని అనివార్య కారణాల వల్ల, కొంతమంది దుష్ట శక్తుల వల్ల ఇక్కడ ఓడిపోవడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు ప్రశ్నించే గొంతుకు అవసరం ఉంది. కాబట్టి మనం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి వ్యక్తిత్వం ఉన్న, ఉన్నత చదువు చదివి అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఉండి వచ్చిన రాకేష్ రెడ్డి గారిని మనం అందరూ కూడా గెలిపించాలని కోరుతున్నాము.